Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఒక terrace garden tour చేసి చూపిస్తున్నాను. అంటే కొత్త కొత్త మొక్కలు పెట్టాను కదా, అది మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇందులో ఉన్నది గులాబీ కటింగ్స్. మా అక్క వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చాను. కానీ నేను ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి ఫుల్ ఎండ అంటే ఎండ, ఎంతవరకు వస్తుందో తెలియదు. ఇంకా ఇవన్నీ కొన్ని పూల విత్తనాలు. ఇవి ఎందుకు ఇలాగ అయిందని కూడా నేను చెప్తాను. చూడండి, అంత హెల్తీగా కనిపించట్లేదు. దీన్ని వేరే మా పాట్లో పెట్టినప్పుడైనా బాగా పెరుగుతుందో చూడాలి. ఇది ఒక తోటకూర, ఎర్ర కాడలు ఉన్నది, చాలా బాగుంటుంది. ఇది గుత్తి, ఇది ట్రీ బెండ, అంటే పెద్ద చెట్టులాగా అవుతుంది, గుత్తులు గుత్తులుగా కాయలు అవుతుంది. ఇది మన అప్పారావు సార్ ఇచ్చారు. తర్వాత ఇది బీన్స్ కొత్తగా నాటాను ఈసారి. ఈసారి ఏంటి, నేను కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఈ terrace garden స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ టైమే పెట్టింది. చూడండి, దీని సంగతే నేను చెప్పాను. ఇది టొమాటో, వంగ, ఇంకా మిర్చి నార్లు అన్నమాట. దీనికి నేను పాట్ మిక్స్చర్లో కోకోపీట్ వాడాను. కోకోపీట్ వాడడము, ఇంకా దాన్ని సరిగ్గా వర్షం రావడం వల్ల మొక్కలన్నీ అలాగ అయిపోయింది. ఇది ఎర్ర పొనగంటి కూర, బాగుంది కదా చూడటానికి. తర్వాత దాని ముందు ఉన్నది ఏదో పూల మొక్క ఫ్రెండ్ ఇచ్చారు, ఏం పూలు అవుతుందో చూడాలి. ఇవన్నీ చూసారా, నేను ఈ డాలియా సీడ్స్ వేసిన తర్వాత మొక్కలన్నీ వచ్చింది కదా, నార్లన్నీ ఇందులో పెట్టా వెళ్ళాను. ఫుల్ వర్షానికి అవన్నీ చాలా మటుకు కుళ్ళిపోయింది. ఇదైతే పాత డాలియా ఫ్లవర్, ఇది పింక్ కలర్ పెద్ద పెద్ద పూలు అవుతుంది, చాలా బాగుంటుంది. దీని కటింగ్స్ కూడా నేను కింద నాటాను, అందులో కూడా ఒక 50% కుళ్ళిపోయింది. అంటే మేము ఇంట్లో ఉన్నామనుకోండి, అది వర్షం ఎక్కువ వచ్చినప్పుడు కాస్త వేరే ప్లేస్లో పెట్టడం ఇలాంటివన్నీ జరుగుతుండే. నేను ఊర్లో లేకపోవడం వల్ల రోజు వర్షం వల్ల అట్లాగా అయిపోయింది. ఇది కూడా అంతే అయిపోయింది. ఇది ఈ టేబుల్ రోస్, ఇంకా ఏమంటారు దానికి, మాస్ రోసా ఏమో అంటారు కదా, అవి ఈ వర్షానికి అన్ని బాగా కుళ్ళిపోయినట్టు అయింది. కానీ దీని స్పెషాలిటీ ఏంటంటే, ఒక వారం రోజులు ఎండ వస్తే చాలు, మళ్ళీ దానికి చిగురు వచ్చి మళ్ళీ పూలు అవుతూ ఉంటుంది. అయినా నేను వర్షాలన్నీ తగ్గిన తర్వాత వేరే చోట కొద్దిగా కొన్ని మొక్కలు తీసి పెడతాను. ఒకవేళ ఇది ఏమైనా కుళ్ళిపోయినా కూడా కొత్త మొక్కలు ఉంటాయి. అది నా జాగ్రత్త అనమాట. సరే చూడండి, ఇది ఎలా అప్పుడు ఈ ఎండలో అప్పుడప్పుడు ఒక పూలు కూడా పూస్తుంది. ఇంకా ఇక్కడున్న చామంతి మొక్కలు అయితే మరీ టూ మచ్గా పెరిగిపోయింది. దీనికి కర్ర ఏదైనా ఒక ఆధారం పెట్టి సపోర్ట్ పెట్టి కట్టాల్సింది, కట్టలేదు. ఇంకొక 2-3 రోజులైనా చెయ్యాలి, అది వర్షం కాస్త తగ్గితే చేద్దామని. ఇక ఇక్కడ అయితే మాత్రం సూపర్ బంపర్గా పెరిగింది మొక్కలు. ఈ మొత్తం పూలు అయితే కనుక చూడటానికి రెండు కళ్ళు చాలా అంత బాగుంటుంది, అది మాత్రం చెప్పగలను. ఇది మా ఫ్రెండ్ ఇచ్చిన యుఎస్ పాలక్. దీనికి ఏదో పేరు చెప్పారు అబ్బా, ఎవరో చెప్పారు, దానికి గుర్తు రావట్లేదు. ఆ యుఎస్ పాలక్ అంటే అదే గుర్తొచ్చింది. ఇది కూడా ఫ్రెండ్స్ వాళ్ళు ఇచ్చిన కటింగ్సే. ఏ కటింగ్స్ వచ్చిందో తెలియదు, ఏదో పూల మొక్కలు అనుకుంటా, ఏ మొక్కలో ఏమో. ఇంకా వాళ్ళు ఫోటో పంపిస్తే వాళ్ళు చెప్తారు ఇది ఫలానా అనేసి, అప్పుడే మాకు తెలియాలి, అంతవరకు తెలియదు. ఇంకా ఇక్కడ ఒకటి చామంతి మొక్క ఉంది. చామంతి నీళ్ళు వేసేటప్పుడు లేకపోతే నా మనవడు ఆడుకునేటప్పుడు ఏదైనా విరిగిపోతే దాన్ని తీసి అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటాను. దానివల్ల టెర్రస్లో ఎక్కడంటే అక్కడ చామంతి మొక్కలు కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి జుకాని అంటారు కదా, ఎల్లో జుకాని అంట. ఏదో తెప్పించాను ఆన్లైన్లో, చూద్దాం ఎట్లా కాయలు వస్తాయి అనేసి. ఈ మొక్కలన్నీ మీకు బాగా తెలిసిందేలేండి, మళ్ళీ మళ్ళీ నేను చెప్పట్లేదు. కొత్త మొక్కలు మాత్రం ఏదైనా విశేషాలు ఉంటే మాత్రం చూపిస్తా. చూడండి, ఇది పోయినసారి ఎంత బాగా వచ్చింది పుదీనా, ఈసారి అయితే అంత హెల్తీగా రాలేదు. అంటే అదే పాట్లో ఉండడం ఒక రీజన్ అనుకుంటా, వేరే మట్టిలో పెడుతూ ఉంటేనే చాలా బాగా పెరుగుతుందేమో. ఇంకా ఈసారి కాకర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పటికే 2 సార్లు హార్వెస్ట్ కూడా చేసుకొని వండుకొని తినేసాము. ఇప్పుడు కూడా మళ్ళీ రెడీ అవుతుంది. ఇది ఇంకొకటి ఈ చిన్న పూలది మార్నింగ్ గ్లోరీ. ఇది అసలు యాక్చువల్లీ పెద్ద పెద్ద పూలు పూసేది, మరి దీనికి ఏమైందో తెలియదు. చిన్న చిన్న పూలు పోయినసారి కూడా చిన్న పూలే పూసింది. మరి దాన్ని జన్యు మార్పిడి అయిందేమో తెలియదు. ఇప్పుడు ఒక స్పెషల్ విఐపి చూపిస్తాను. చాలా సంవత్సరాల తర్వాత మా ఇంట్లో పూసిన సన్ఫ్లవర్. లాస్ట్ టైం అంటే ఒక 5-6 సంవత్సరాల ముందు ఇంటికి వచ్చిన కొత్తలో నేను తెప్పించుకున్నది ఫుల్ మెరూన్ కలర్లో ఉండింది, చాలా బాగుండింది అది. ఆ సీడ్స్ కోసం చాలాసార్లు వెతికా, నాకైతే అస్సలు దొరకలేదు అది. మీలో ఎవరైనా తెలిస్తే నాకు ఒకసారి చెప్పండి, నేను తెప్పించుకుంటాను. ఇంకా తర్వాత ఈ డబ్బాలన్నీ మార్చాలి, ఇంకా చామంతి మొక్కలు పెట్టాలా ఏ మొక్కలు పెట్టాలి అని ఆలోచిస్తున్నాను, చూద్దాం. ఇది చూసారా ఎల్లో, ఇది మన రైన్ లిల్లీ. చూడండి ఎన్ని విత్తనాలు అయిందో చూడండి, ఒకే పూలులో ఎన్ని విత్తనాలు చూసారా, ఎన్ని విత్తనాలు చూడండి. ఇవి వేస్తే మళ్ళీ చక్కగా మొక్కలు వస్తూ ఉంటుంది. మొక్కలు వచ్చిన తర్వాత నెక్స్ట్ మనకి ఏప్రిల్ మే వరకు కొద్ది కొద్దిగా చిన్న చిన్న గడ్డలు అది దుంపలు వస్తుంది. ఆ దుంపలు మనం చక్కగా వేరే చోట్ల పెట్టుకుంటే పూలు ఎక్కువ వస్తుంది. చూడండి ఈ డబ్బాలో ఉన్నది మొత్తం అవే ఎల్లో కలరు రైన్ లిల్లీస్. ఇది లాస్ట్ ఇయర్ది మన అడేనియం plants మంచిగా కుదురుకుంది. ఈసారి కూడా వేసాను, చూపిస్తాను నేను మళ్ళీ. ఇక్కడ ఒక పాలకు ఉండింది, పోయిన సంవత్సరం నుంచి ఉండింది, చాలా ఆకులు వచ్చేది, కానీ వర్షానికి మొత్తం కుళ్ళిపోయింది. ఇది తీసేసి ఇంకా కొత్త సీడ్స్ ఉంటే వేసుకోవాలి. చూడండి ఇక్కడ కూడా కాకరకాయలు అవుతుంది. ఈ కాకర మాత్రం చాలా బాగుంటుందండి, ఎందుకంటే నేను కిందకేస్తూ ఉంటాను, ఆ కోతులు పైన వచ్చి వేలు నుంచి తీసేసుకొని అవి తింటూ ఉంటాయి. మీకు ఎప్పుడూ చాలాసార్లు చూపిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. ఈసారి అవి వచ్చినప్పుడు ఒకవేళ నాకు కనిపిస్తే మీకు ఆ వీడియో తీసి చూపిస్తాను, అది ఎట్లా కూర్చొని తింటుందో, నేనేమైనా దాన్ని బెదిరిస్తే అది ఎలా నాకు బెదిరిస్తుందో ఒక వీడియో చేసి చూపించాలని ఉంది. ఎప్పుడు అది వచ్చినప్పుడు నా చేతిలో ఫోన్ లేకపోవడము ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా ఒక వేపాకు చెట్టు, అదంతా అదే వచ్చింది, ఏదో పక్షులు తినేసేసినట్టుంది. ఇంకా తర్వాత తులసి మొక్క అన్నీ కలిసి ఉంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈ సంవత్సరానికి ఇంకా రాదు అనుకుంటా, నెక్స్ట్ ఇయర్కైనా వస్తుందేమో చూడ. దానికి కొద్దిగా ఎండ ఉన్న చోట మార్చాలి దాన్ని. తర్వాత ఇక్కడ సిమెంట్ తొట్టిలో అన్నీ చిక్కుడు ఉంది, ఇంకా తర్వాత కాకర ఉంది, ఇంకా బచ్చలి అయితే కొద్దిగా అన్ని కోసేసాను. బచ్చలి కూడా పోయి ఉండింది, పై వరకు తీసేసాను, అది కోసుకొని తినేసాము. ఇదైతే మన బెంగళూరు వంకాయ అనేది అంటారు కదా, అది చౌచౌ. నేను మీకు దీని గురించి వీడియో కూడా చేసి చూపించాను, ఎలా నేను చేశాను అనేది. చాలా మందికి తెలియకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. ఇంకా నెక్స్ట్ ఇది అయితే పైకి వెళ్ళిపోయింది. నాకు హ్యాండ్ పాలినేషన్ చేయడం కాస్త కష్టంగానే ఉంది అనుకుంటాను. అది ఏమైనా కాయలు అవ్వకపోతే ఈసారి మళ్ళీ ఒక 2-3 తెప్పించి వేర్లు వచ్చిన తర్వాత వేరే చోట పెట్టాలి, కొద్దిగా నాకు నా చేతికి అందుబాటులో ఉండేటట్టుగా. కొద్దిగా హ్యాండ్ పాలినేషన్ అవసరం అవ్వచ్చు అనుకుంటున్నాను, చూద్దాం ఎలాగుంటుంది అనేసి. అక్కడైతే 5 ఫీట్ మన సోరగా మంచిగా వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇంకా ఇదొకటి ఉంది చూడండి, ఇక్కడ మొత్తానికి నా టెర్రస్ మొత్తం ఏదైనా ఆవరించుకుందంటే అది మన ఏమంటారు నేతి బీర. ఈ నేతి బీర సీజన్లో పెట్టకపోతే ఇట్లాగ అవుతుంది, దాని గురించి కూడా చెప్తాను నేను మీకు. ఇది మీటింగ్ వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చిన వంగ మొక్క చూడండి, ఎలా గుత్తులు గుత్తులుగా పూలు వచ్చిందో చూడండి. పైన ఇంకా చూస్తే ఎండ సరిగా పడదు, అయినా కూడా ఇన్ని కాయలు వస్తుంది. చక్కగా ఏమైనా ఎండ పడేటట్టు చూసి ప్లేస్లో పెడితే మాత్రం సూపర్గా పెరుగుతుంది అనుకుంటా. దీని విత్తనాలు కూడా దాచాలి ఒక కాయన. తర్వాత అదే రిటర్న్ గిఫ్ట్లో ఇచ్చిన టొమాటోస్, నేను వేరే టొమాటోస్ ఇంకా పెట్టలేదు ఇంకా, ఎందుకంటే ఇందాక నారు చూపించాను కదా మీకు, అది సరిగా పెరగనే లేదు అది. ఇంకా దానికి ఇంకా నెక్స్ట్ ఇంకా చలికాలంలో అయిపోయింది ఇంకా నెక్స్ట్ బ్యాచ్. అప్పటి వరకు ఏదైనా నారు దొరికితే బాగుండు, కానీ ఇక్కడ దగ్గరలో ఏ నర్సరీలో లేదు, దూరంగా నేను వెళ్ళలేను, అది ప్రస్తుతం పరిస్థితి. ఇంకా తర్వాత ఇక్కడ కొన్ని డిసెంబర్ మొక్కలన్నీ పెట్టాను. ఇది చూడండి సత్నారాయణ పూలు ఏదో అంటారు చూడండి, అది ఇది. దీంట్లో పూలు అయితే బాగానే ఉంటుంది, కానీ దాని బోలెడు విత్తనాలు అవుతుంది. ఇది చూడండి పూలు, దీనికి ప్రతి దీని దగ్గర ఒక విత్తనాలు వస్తుంది, 6-7 విత్తనాలు వస్తుంది. అది పడి ఎక్కడైనా మొలుస్తూ ఉంటుంది చూడండి. 3-4 గ్రో బ్యాగ్లో మొత్తం అదే ఉంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది బియ్యం బంతి. ఇదైతే ఎప్పుడు ఎక్కడో ఒక చోట పడి వస్తూనే ఉంటుంది. నా గార్డెన్లో ఎవరి 360 రోజులు ఇదైతే ఉండే ఉంటుంది, కనీసం 2-3 మొక్కలు ఉంటుంది. ఇది చిక్కుడు బాగానే వస్తుంది. తర్వాత ఇది చూడాలి, మీకు ఇది చూపించాలి నేను, ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటాను నేను మీకు. లాస్ట్ టైము ఇలా పూలు వచ్చిన తర్వాత కట్ చేస్తే చుట్టుపక్కల బోలెడు వచ్చింది దాని పిలకలు, అవన్నీ తీసి అక్కడక్కడ నాటాను, అవి బాగానే వచ్చింది. దీంట్లో కూడా చిన్న ఒక నిమ్మకాయ అంత కాలీఫ్లవర్ వచ్చింది. అదేం తినడానికి రాదులేండి, అంత చిన్నది ఏ గిన్నెలో వేసి వండాలి, అది ఎవరు తినాలి అంత పెద్దది అది. ఇది రెడ్ బెండ, స్టార్ బెండ. తర్వాత ఇక్కడ ఇంకొకటి స్పెషల్ చూపిస్తాను. ఇది చూడండి అల్లం. ఈ అల్లం పంట నేను ఫస్ట్ టైం వేసాను అనుకుంటా, ఇంతగాన 2-3 పాట్లు వేసాను.
తెచ్చింది ఉండింది, అవన్నీ మొలకలు వస్తే తీసుకొచ్చి పెట్టాను. దానికి మట్టి కొంచెం ఎరువు వేస్తే బాగానే వస్తుంది. ఇంకా ఇక్కడ తులసిది లాస్ట్ ఇయర్ నుంచి ఉంది, బాగానే ఉంది. ఇక ఈసారి వేసిన అడేనియం విత్తనాలది వచ్చింది. ఇది చూడండి బాగానే హెల్దీగానే ఉంది. ఒకటో రెండో కుళ్ళిపోయింది. నేను చేసిన మంచి పని ఏంటంటే దీన్ని ఈ పాట్లో పెట్టడం వల్ల దీనికి ఎక్కువ వర్షం పడక బాగానే ఉంది, లేకపోతే ఇది కూడా కుళ్ళిపోయేది. ఈ బెండ అయితే పాపం ఏడుస్తుంది, చిన్నగా ఉండిపోయింది. అటుపక్క నాటింది అయితే పెద్దగా వచ్చింది. ఇది మన ఏమంటారు దానికి, పొట్లకాయ అంటారు ఏమంటారు, పొడువుగా అవుతుంది కదా అది స్నేక్ గార్డ్. ఇంకా ఇవన్నీ మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన మొక్కలే. కొన్ని మందార చెట్లు, కొన్ని రెండు రకాల వేరే మొక్కలు ఉన్నాయి. పూలు చాలా బాగుందని అక్కడి నుంచే మోసుకొచ్చాను. నా లక్కుకి అసలుకే బాగాలేదు, ఎండ అంటే ఎండ రాలేదు దీంట్లో కూడా. తర్వాత బీన్స్ చూసారు, ఇది వచ్చేసి గుత్తి బీర చూసారా. అది నేను ఊరు వెళ్ళాను కదా, వీళ్ళు కోయలేదు, మొత్తం అది ఏమైంది ముదిరిపోయింది. కానీ కోతి వచ్చి ఈ వీడియో చేసిన తర్వాత కోతురు వచ్చి బాగానే తినేసిపోయింది. ఇక్కడ మొత్తం ఫుల్ ఆ నేతి బీర ఆకులన్నీ ఉంటే తీసేసాను, లేకపోతే కింద అస్సలు ఎండ పడేదే కాదు, వర్షం కూడా సరిగా పడేది కాదు. మొక్కలన్నీ ఏడుస్తున్నాయి అనేసి మొత్తం ఆకులన్నీ నిచ్చెన వేసుకొని తీసేసాను. తర్వాత ఇది చుక్కకూర విత్తనాలు వేసింది. ఇక్కడ మట్టి బాగా హార్డ్ అయిపోయింది, ఎందుకంటే పెద్దది ఒకటి ఇది ఉంది, ఇది గొంగూరు చెట్టు ఉంది. ఆ గొంగూరు చెట్టు ఆ మట్టలో ఉన్న వేర్లు మొత్తం వచ్చేసింది అనుకుంటాను. అది సరిగా చుక్కకూర పెరగనే లేదు. అది కొన్ని అయితే తీసి పెట్టాను వేరే దగ్గర, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇదొక ఇది ఏమంటారు దాన్ని మర్చిపోయా, బంతి అక్కడ ఉండింది, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అది మొత్తం పడిపోయింది ఆ చామంతి మొక్కల మీద, అక్కడ పెరగనియట్లేదు అది అనేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇది ఎండిపోయినా పెద్దగా నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే దీని మీద అంతా నాకు ఇష్టం లేదు. ఇది మగ పూలు అంట, బంతి పూలులో చిన్న చిన్న పూలు వస్తుంది కదా, ఇది మగ పూలు అంటారు దీనికి. అంటే అదే ఆడపూలు అయితే పెద్ద పెద్దగా ముద్దగా పూస్తుంది కదా, అది ఆడపూలు, ఇది మగ పూలు. చూడటానికైతే బాగానే ఉంటుంది కానీ పూలు అంతగా మంచిగా ఉండదు. ఇంకా తర్వాత జినియా అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్ని పింక్ కలర్లో ఉంది, ఎందుకంటే ఒక పింక్ కలర్తో దాని విత్తనాలు పడి చాలా మొక్కలన్నీ వచ్చేసింది ఇప్పుడు. ఇంకా విత్తనాలతో నేను కొన్ని పెట్టాను, అది పూలైంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇది వంగ, తర్వాత ఇది ఒక చిక్కుడు, ఒక రకం చిక్కుడు. ఇక్కడ మళ్ళీ బీన్స్ చాలా చోట పెట్టాను ఈసారి. అది తెప్పించుకున్నది బీన్స్ విత్తనాల్ని ఆన్లైన్లో తెప్పించుకున్నాను, చాలా బాగానే వస్తుంది. ఇది చూడండి, ఇది క్లవ్ బీన్. ఒకే ఒక సీడ్స్ మిగిలితే అది వేసాను, అది కూడా 7-8 సంవత్సరాల పాతది అనుకుంటా. ఒకే మొక్క వచ్చింది ఈసారి, అది తినదలుచుకోలే, మొత్తం విత్తనం చేద్దామనేసి వదిలేసాను. అలాగే ఒక పూలు వచ్చిన దాంట్లో 2-3 విత్తనాలు అవుతుంది. ఒక దాచిన చాలు, నెక్స్ట్ ఇయర్కి నెక్స్ట్ బ్యాచ్కి రెడీ అయిపోతుంది. సీడ్స్ మనం తయారు చేసుకుంటే బెటర్, ఎందుకంటే ప్రతిసారి వేరే వాళ్ళని అడగలేం కదా. కొన్ని అయితే అడగక తప్పదు, కొన్ని అయితే మనకు తయారు చేసుకుంటే బాగుంటుంది. కొన్ని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కొన్ని మనకు కూడా పనికి వస్తుంది. ఇదైతే కుంకుడు చెట్టు అది. ఇక్కడ చూడండి మళ్ళీ బీన్స్ చెప్పాను కదా చాలా చోట పెట్టానని. ఇది బెండ, ఈ బెండ అయితే చాలా పొడుగు పొడుగు వస్తుంది చూడండి. అదే చుక్కకూరని కొన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇప్పుడైతే ఇంకా బాగా పెరిగింది. ఈ వీడియో తీసినప్పుడు ఎండ ఉండడం వల్ల సరిగా పెరగలేదు. మళ్ళీ తర్వాత అప్పుడు రోజుకు ఒకసారి వర్షం వచ్చి రావడం వల్ల చక్కగా పెరిగింది. ఈ ఆకుకూరలు చలికాలంలో చాలా బాగా పెరుగుతుంది. మన వర్షాకాలము ఎండాకాలం పోలిస్తే చలికాలం అయితే దీనికి చాలా మంచిగా పెరుగుతుంది. విత్తనాలు వేసుకునే దలుచుకునే వాళ్ళు ఇప్పుడే వేసుకోండి, నారు తయారు చేసుకొని నాటుకుంటే ఇంకో 15 రోజులు తగ్గిపోతుంది వర్షం ఎలాగో. ఇంకొకసారి వస్తుందేమో, ఇంకా తర్వాత వర్షం వాపస్ వెళ్ళే మూడ్లోనే ఉంది. వెళ్ళిపోతే ఇంకా మనకు చలి స్టార్ట్ అయిపోతుంది. ఎందుకు అలా గట్టిగా చెప్పగలుగుతున్నానంటే చామంతి మొక్కలన్నీ ఇది వస్తుంది, మొగ్గలు వస్తుంది. దాని మొగ్గలు వస్తున్నాయంటే చలికాలం వస్తున్నట్టే. చూడండి, ఇది మన స్వీట్ పొటాటోనా ఏమంటారు మర్చిపోయాను నేను, అది గినసగడ్డ అనేది అంటారు కదా, మంచి పైననే వచ్చేసింది. తర్వాత ఇక్కడ కొన్ని బీర, ఇది చూపించాలి మీకు. ఇది మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన ఇలాచి మొక్క, ప్యూర్ ఇలాచి మొక్క ఇది, డౌటే లేదు. అసలు 2 మొక్కలు తీసుకొచ్చాను, చాలా బాగా వచ్చింది. చూడండి అక్కడ ఒకటి ఉంది, దీని పక్కకు ఒకటి ఉంది, గ్రీన్ కలర్లో చక్కగానే వచ్చింది. చూద్దాం దీంట్లో ఇలాచి వస్తుందో లేదో తెలియదు, కానీ నా దగ్గర కూడా ఉంది అనుకోవటానికి బాగుంది. ఈ ఎండ కూడా తట్టుకొని బతికింది. ఇదైతే అన్ని పసుపు అయితే బాగా రాలేదు ఈసారి, అస్సలు మంచిగా రాలేదు. లాస్ట్ ఇయర్ కొద్దిగా పర్వాలేదు, ఈసారి అస్సలు రాలేదు. ఇది ఎల్లో జుకానీ, ఇది కూడా ఆ జుకానీ అంటే మన దోసకాయ లాగా ఉంటుంది అనుకుంటున్నాను, ఏదో కనిపించింది తెప్పించాను, చూడాలి ఇంకెలాగొస్తుంది అనేసి. ఇదైతే మీకు తెలిసిందే కదా, ఈ పూల గురించి నేను కొత్తగా చెప్పక్కర్లా, బోలెడు సార్లు దీని గురించి విసిగించాను మీ అందరినీ. ఇక్కడ పాతది మన మందార మొక్కలు కటింగ్స్ పెట్టింది, చాలా చక్కగా వచ్చినట్టుగానే ఉంది, బతికింది, అన్నీ బాగానే వచ్చినాయి ఆకులు. ఇంకొక 15-20 రోజుల్లో తీసి వేరే చోట నాటుకోవచ్చు మనం. ఇంకొంచెం కొద్దిగా ఓపిక పడితే ఆ వేర్లు బాగా సిస్టమ్ బాగా పెరిగి మనం దాన్ని తీసి వేరే చోట్ల పెట్టినా కూడా చక్కగానే వస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడ వేలాడదీసాం కదా మన హ్యాంగింగ్ ఇది, అవంత హెల్దీగా అస్సలు పెరగలేదు ఈ వర్షానికేమో తెలియదు. చూడండి దొండ రావాలా వద్దా రావాలా వద్దా అంటుంది. ఈ వర్షానికి అవి తట్టుకోలేవు. అందులోనూ ఈ మన ఇది ఉంది కదా నేతి బీర ఆకులు మొత్తం మూసుకోపోయింది, దానిపైన అస్సలకే సరిగా పెరగట్లేదు. ఇంకా తర్వాత ఇక్కడ శంకు పుష్పం చూసారు మీరు, రెండు కలర్ది సింగిల్ పెటల్ది అండి. ఇంకా ఇది మన జంబో చామంతి మొక్క చూడండి ఎంత బాగుందో చూసారా, ఎంత చక్కగా ఉందంటే దీని పూలు అయినప్పుడు చూడాలని ఉంది. ఏ కలర్ పూలు అవుతుందో అది కూడా సస్పెన్స్ లోనే ఉంది. చిన్న చిన్నగా అక్కడక్కడ ఒకటి ఒకటి అర మొగ్గలు అవుతున్నాయి. దీని గురించి వెయిటింగ్, పూలు ఎలాగొస్తుందని చూడాలనేసి. తర్వాత ఇక్కడైతే బచ్చలి ఉంది, చిక్కుడు ఉంది. ఎప్పుడు ఏదో ఒక చిక్కుడు గింజ పడి <clears throat> అదంతా అదే వస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఆకాకర ఉంది, కొద్దిగా మళ్ళీ చిగురు వచ్చి కాయలు అవుతుంది. ఈసారి అస్సలు 4 కాయల కన్నా ఎక్కువ అవ్వలేదు. ఆడ మొక్క మగ మొక్క రెండు ఉన్నా కూడా ఎక్కువ ఏం కాయలు అవ్వలేదు దాంట్లో. ఒకసారి అది చిగురు వచ్చిన తర్వాత మళ్ళీ అది వర్షం ముందుకు పోయింది కదా, ఒక 15-20 రోజులు ఎండ దంచి కొట్టింది, అప్పుడు అది మళ్ళీ ఎండిపోయింది. తర్వాత మళ్ళీ వర్షం వచ్చినప్పుడు మళ్ళీ అది అలా చిగురు వచ్చినా కూడా అంత హెల్దీగా రాలేదు అప్పుడు. ఇప్పుడు మంచిగా మళ్ళీ చిగురు వచ్చింది. ఎంతవరకు కాయలు అవుతుందో తెలియదు. ఇదైతే చెర్రీ టొమాటోస్ ఎల్లో కలరు. ఇది నేను వేసే అవసరం లేదు, ఎక్కడో ఒక చోట పడి అదే మొలుస్తూ ఉంటుంది. దాన్ని తీసి వేరే చోట పెట్టడం వరకే నా పని అంతే. ఇవి కొన్ని మొక్కలన్నీ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇచ్చింది, బాగానే చిగురు వచ్చింది. ఇది ఏం మొక్కో ఏంటో తెలియదు, ఇంకా పూలు అయిన తర్వాతనే తెలుస్తుంది. ఇది దొండ, ఇది ఎప్పటి నుంచో దీన్ని సిమెంట్ మడి కట్టినప్పటి నుంచి ఉంది అది, కానీ ఎక్కువ కాయలు అవ్వలేదు. ఈసారి మాత్రం బంపర్ హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ దొండకాయలు అయితే తిని తిని విసుగు పుట్టేంత కాయలు వచ్చింది, ఇప్పుడే తగ్గిపోయింది ఈ దీనివల్ల. ఇక్కడ అన్ని ఆకులన్నీ తీసి అన్ని వేసేసాను. ఇక్కడ ఏం విత్తనాలు ఏం వేయలేదు, ఎందుకంటే మా పైన దీనిపైన ఉన్న చోట మొత్తం మన నేతి బీరనే మూసుకోపోయింది. చూడండి చూపిస్తాను చూడండి, ఇక ఇలాగుంటే ఏం కింద పెరుగుతాయి చెప్పండి. అది తీసేద్దామంటే మళ్ళీ ఎక్కడో కాయలు అవుతుంది కదా, ఇంత మంచిగా ఉన్న చెట్లు తీయాలి కదా అనిపిస్తుంది. కానీ అలా వదిలేసినందుకేమో ఇప్పుడు ఒక 2-3 పిందెలు వచ్చింది. మొన్న నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఎలాగొచ్చిందో చూడండి, ఎట్లా పెరిగిందో చూడండి. అది బండ రాక్షసి, అది ఆ సీజన్ కాకముందే పెట్టాను నన్ను, దానివల్ల అట్లా పెరిగిపోయింది. సీజన్లో ఉన్నప్పుడు ఆ సీజన్ మొక్కలే పెడితేనే చక్కగా పెరుగుతుంది. అందుకే ఈసారి నేను చిక్కుడు కూడా లేటుగా వేసాను. లాస్ట్ టైం ఏం చేశాను, దీని లెక్కనే ఆ ముందు వేసాను చిక్కుడు, అది కూడా అంతే బాగా పెరిగిపోయింది. ఎంతగానో పెరిగిపోయిందంటే అది కట్ చేయాల్సి వచ్చింది నాకు. లేకపోతే అన్నీ ఉంటే ఎక్కడ అది పూలు అవుతుంది, ఎక్కడ కాయలు అవుతుంది, అలా పెరిగిపోతుంటే. అది సీజన్ పెడితేనే మంచి చక్కగా దాన్ని అన్ని మనం ఏ సీజన్కి ఆ సీజన్ విత్తనాలు వేసుకోవాలని ఒక నేను లెసన్ నేర్చుకున్నా ఈ నేతి బీర వల్ల. తర్వాత మిర్చి మొక్క, ఇది కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చింది ఇది మీటింగ్ వెళ్ళినప్పుడు. చూడండి ఇది విత్తనాలు తెప్పించుకొని వేసింది ఇది.
జినియా. ఇది ఒక్క దాంట్లోనే అన్ని మొక్కలు ఉండడం వల్ల హెల్తీగా పెరగలేదు, కానీ చిన్న చిన్న పూలు సింగిల్ పెటల్దే, పెద్దగా ఏమీ లేదు. 4-5 కలర్లు వచ్చింది చూడండి. ఈ మిర్చి ఇది రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది చూడండి, ఎంత పొడుగు పొడుగు కాయలైందో చూసారా. దీన్ని విత్తనాల కోసం వదిలేసాను. ఈ 3 కాయలు నేను కోసుకోదలుచుకోలేదు, విత్తనాల కోసమనే ఉంచుతాను. దీన్ని ఎండినాక కొద్దిగా విత్తనాలు తీసేసుకుంటే నెక్స్ట్ మనకు సీజన్లో కాయలు అవుతుంది. ఫ్రెండ్స్ కూడా ఏదైనా ఎవరికైనా షేర్ చేయొచ్చు అనేసి అలా వదిలేసాను. ఈ 3 మిర్చికాయలు కోయకపోతే నాకేం లాస్ లేదు కదా, కొన్ని అలా వదిలేసాను. ఇంకా పూలు కూడా బాగానే వచ్చింది. దీనికి ఇప్పటి వరకు ఏం రోగాలు రాలేదు. ఈ మిర్చికి అయితే యమ రోగాలండి బాబో, ఎంత రోగాలు వస్తుందంటే అంత రోగాలు వస్తుంది. ఈ దానిమ్మ చూసారా, బుజ్జి చెట్టుకి బుజ్జి కాయ అయింది. అది ఎంతవరకు పండవుతుందో ఎంతవరకు తింటామో తెలియదు, కానీ చూడటానికైతే బాగుంది. చిన్న గ్రో బ్యాగ్లో 3 సంవత్సరం నుంచి అందులోనే ఉంది పాపం. దాని అది ఎక్కడ ఏమి అడగకుండా అలాగుంది. ఆ లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు ఎండిపోయినా కూడా మళ్ళీ చిగురు వచ్చి అలా పూలు అయ్యి హ్యాండ్ పాలినేషన్ చేస్తే అది మిగిలింది. ఇది చూడండి, ఇది నిత్య పుష్పంలాగా ఉంది చూడటానికి, కానీ ఆకులు చూస్తే విత్తనాలు చూస్తే అలా లేదు, వేరే రకంగా ఉంది. దీని పేర్లు అడిగాను, లాస్ట్ వీడియోలో కూడా అడిగాను, ఎవరు చెప్పలేకపోయారు. మరి ఈసారి ఎవరికైనా కనిపిస్తే వాళ్ళకి తెలిస్తే చెప్తారేమో చూడాలి. ఆకులు చూసారా, మన గోంగూర లాగా ఉంది, కానీ పూలు మాత్రం మన నిత్య పుష్పం లాగా ఉంది. పింక్ లైట్ బేబీ పింక్ కలర్లో ఉంది ఆ పూలు. ఎవరికైనా తెలిస్తే చెప్పండి, లేకపోతే మీకు ఎవరైనా గార్డెన్ వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో, వాళ్ళు ఏమైనా చూసి చెప్తారేమో చూద్దాం, ఓకేనా. ఇది చూసారా, చాలా పొడువుగా చెప్పేసాను నేను అన్నీ ఒకసారి నేను మొక్కలు చూపిస్తుంటే ఈ చంద్రముఖి లాగా అయిపోతాను అనమాట. ఆమె నగలు చూపిస్తుంటే మంచిగా ఏదో ఇంట్రెస్ట్గా చెప్తూ ఉంటది కదా, అట్లాగా అయిపోతాను ఆ మొక్కల దగ్గరకు వచ్చేసరికి. మీకు విసుగొచ్చినా పర్వాలేదని మొత్తం చూపిస్తున్నాను, ఏమనుకుంటారో నాకైతే తెలియదు, నేనైతే అన్నీ చూపిస్తున్నాను. నాకైతే చాలా ఖుషి మొక్కలు చూపించడము, మరి మీకెంతవరకు ఇష్టమో నాకు తెలియదు. చూడండి గ్రో బ్యాగ్స్ సైజ్ చూడండి, రెండు పెద్ద పెద్దది ఉంది. ఇలాంటి సైజులో మీరు తెప్పించుకుంటే మీరు అరటి చెట్టు కూడా పెంచుకోవచ్చు దాంట్లో, అంత పొడుగు ఉంటుంది, చాలా మన్నికగా ఉంది. ఇప్పటికే 3 ఇయర్స్ అయింది కదా, అయినా కూడా ఎంత బాగా స్ట్రాంగ్గా ఉంది చూడండి, సూపర్గా ఉంటుంది ఆ గ్రో బ్యాగ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఏమనిపించే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ మంచి వీడియోలు వస్తాను, అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.